Maharashtra కొత్త సీఎం ఎంపికపై సస్పెన్స్ కొనసాగుతోంది. ఇవాళ ఢిల్లీలో జరిగే బీజేపీ అగ్రనేతల భేటీలో కొత్త సీఎంగా ఫడ్నవీస్ ను ప్రకటించనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ముఖ్యమంత్రిగా బీజేపీ ఎవరిని ప్రకటించినా మద్దతిస్తానని శివసేన చీఫ్ eknath shinde ప్రకటించారు. షిండే ప్రకటనతో సీఎంగా ఫడ్నవీస్ కు లైన్ క్లియర్ అయినట్లు తెలుస్తోంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నూట ముప్పై రెండు సీట్లలో గెలుపుతో అతిపెద్ద పార్టీగా అవతరించింది. maharashtra cm ఎంపికపై సుమారు ఐదు రోజులుగా సుదీర్ఘ చర్చలు జరుగుతున్నాయి. మహాయుతిలోని అన్ని పార్టీల నేతలతో బీజేపీ అధిష్టానం చర్చలు జరుపుతోంది. గత ప్రభుత్వంలో శివసేనకు చెందిన eknath shinde రెండున్నరేండ్లు ముఖ్యమంత్రిగా కొనసాగారు. దీంతో ఈసారి సీఎం పదవి తమకే కావాలంటూ బీజేపీ పట్టుబట్టింది. దీనికి తోడు గతంలో సీఎం పదవిని ఫడ్నవీస్ త్యాగం చేశారు. ఈ సమీకరణాలన్నింటినీ ఫడ్నవీస్ సీఎం అవడానికి అనుకూలంగా ఉన్నట్లు తెలుస్తోంది. maharashtra కొత్త సీఎం ఎంపికపై సస్పెన్స్ కొనసాగుతోంది. ఇవాళ ఢిల్లీలో జరిగే బీజేపీ అగ్రనేతల భేటీలో కొత్త సీఎంగా ఫడ్నవీస్ ను ప్రకటించనున్నట్లు సమాచారం. ఇప్పటికే ముఖ్యమంత్రిగా బీజేపీ ఎవరిని ప్రకటించినా మద్దతిస్తానని శివసేన చీఫ్ eknath shinde ప్రకటించారు. షిండే ప్రకటనతో సీఎంగా ఫడ్నవీస్ కు లైన్ క్లియర్ అయినట్లు తెలుస్తోంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నూట ముప్పై రెండు సీట్ల గెలుపుతో అతిపెద్ద పార్టీగా అవతరించింది. ఇక maharashtra cm ఎంపికపై సుమారు ఐదు రోజులుగా సుదీర్ఘ చర్చలు జరుగుతున్నాయి. మహాయుతిలోని అన్ని పార్టీల నేతలతో బీజేపీ అధిష్టానం చర్చలు జరుపుతోంది. గత ప్రభుత్వంలో శివసేనకు చెందిన eknath shinde రెండున్నరేండ్లు ముఖ్యమంత్రిగా కొనసాగారు. దీంతో ఈసారి సీఎం పదవి తమకే కావాలంటూ బీజేపీ పట్టుబట్టింది. దీనికి తోడు గతంలో సీఎం పదవిని ఫడ్నవీస్ త్యాగం చేశారు. ఈ సమీకరణలన్నీ ఫడ్నవీస్ సీఎం అవడానికి అనుకూలంగా ఉన్నట్లు తెలుస్తోంది.